ఇల్లు నిర్మించేటప్పుడు ఖర్చుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. నిర్మాణ దశ, వాటి కాలక్రమం, సమయపాలన మరియు ఖర్చుల విభజన తెలుసుకుందాం. ఈ విభజనలు మీ అవసరాలను బట్టి మారవచ్చు. ఈ ప్లానింగ్ చేయటానికి ఇంటికి సంబంధించిన ప్లాన్ మరియు దస్తావేజులు తయారు చేయటానికి మరియు వాటికి ఆమోదం రావటానికి ఇంచుమించు రెండున్నర శాతం బడ్జెట్ ఖర్చు అవుతుంది. నిర్మాణానికి మరియు తవ్వకాల పని కొరకు బడ్జెట్లో మూడు శాతం ఖర్చు అవుతుంది. పునాది మరియు పుట్టింగులు వేయడానికి పన్నెండు శాతం ఖర్చు అవుతుంది. ఆర్సీసీ ఫ్రేమ్వర్క్లో బడ్జెట్లో పది శాతం ఖర్చు అవుతుంది. శ్లాబ్ మరియు రూఫింగ్ పనులకు పదమూడు శాతం మరియు ఇటుక పనికి అలాగే ప్లాస్టరింగ్ కొరకు పదిహేడు శాతం ఖర్చు అవుతుంది. ఆ తరువాత బడ్జెట్లో పది శాతం ఫ్లోరింగ్ మరియు టైలింగ్ వేయటానికి సరిపోతుంది మరియు ఎనిమిది శాతం విద్యుత్ పనికి ఉపయోగించబడుతుంది. ప్లంబింగ్ పనులకు ఐదు శాతం, అలాగే తలుపులు మరియు కిటికీలు తయారు చేయడానికి బడ్జెట్లో ఎనిమిది శాతం ఖర్చు అవుతుంది. పెయింటింగ్ పని కోసం ఆరు శాతం మరియు ఫినిషింగ్ కోసం ఐదున్నర శాతం అవుతుంది. సరైన విభజనని తెలుసుకోవడం ద్వారా మీరు మీ బడ్జెట్ను సమర్థవంతంగా మరియు చాలా చక్కగా ప్లాన్ చేయగలుగుతారు. ఇవండి బడ్జెట్ విభజన గురించి కొన్ని విషయాలు. సందర్శించండి W W W dot UltraTech cement dot com. చూస్తూ ఉండండి గృహానికి సంబంధించి అల్ట్రాటెక్ తరపు నుండి.